ఆమె వృత్తాంతం పూర్వంలో ఆమెకు తెలిసింది. విషయం తెలుసుకుంటే కథ అర్థమవుతుందండి. అరే దేవలోకములోన దేవకన్యలురా రామ రామ. వాళ్ళు గగన మార్గమునందు పయనమవేరా కన్యలు.
చిన్నడా పెద్దదా చిన్నదా?
భూలోకము చుట్టూ వెళ్ళేరు ఆ కన్యలు. ఒకానొక రోజు దేవలోకంలో ఉండగలిగిన దేవకాంతలయ్యా అంటే సహస్రనామం కలిగిన వారు, మనోవేగం కలిగిన వారు. ఇప్పుడే కైలాసం వెళ్ళాలి, పార్వతి పరమేశ్వరుని సందర్శన చేసుకోవాలి అని వాళ్ళ హృదయం అనుభవమే కైలాసంలో ఉండగలరు.
ఇది 30 రూపీస్, ఇది 20 రూపీస్.
అదేవిధంగా వైకుంఠం వెళ్ళాలి, మహావిష్ణువుని మహాలక్ష్మిని సందర్శన చేసుకోవాలి అని వాళ్ళ అనుభవమే వైకుంఠంలో ఉండే వేగం మనోవేగం కలిగిన వారు.
30 రూపీసా?
ఆ ఒక్క సహస్రనామం కలిగిన దేవకాంతలు ఒకానొక్క రోజు దేవలోకం విడనాడి గగన మార్గమునందు వెళ్తున్నారయ్యా. గగన మార్గమునందు వెళ్తూ భూలోకము చుట్టూ వెళ్తున్నారు. దండకారణ్యమైన మహదారణ్యం హిమాలయ పర్వతాల దగ్గర ఆ ఒక్క దండకారణ్యమైన ఏడామళ్ళ అడవిలో ఆ అడవి మధ్యలో చూడండి ఒక ఇష్టకామేశ్వరి దేవాలయం. అంటే ఎప్పుడో పురాతన కాలంలో కట్టినటువంటి ఆ దేవాలయము శిథిలమయ్యి పిచ్చి పొదలు చీకటి పొదలు మొలిచి శిథిలమై ఉన్నది ఆ దేవాలయం. కానీ ఆ దేవాలయం చుట్టూరు నందావనములు, బృందావనములు, ఆ దేవాలయానికి పశ్చిమ దిక్కున మహదా కోనేరు. ఆ కోనేరు వనమంతా ఇప్పుడు చూచారో అక్కయ్యా నరుడు నారాయణ లేనటువంటి దండకారణ్యమైన అరణ్యం. ఈ అరణ్యములో వెళ్ళి అదిగదిగో ఏదో ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో ఏ దేవుడున్నాడో, ఏ దేవత ఉన్నదో మనం సందర్శన చేసుకుని మళ్ళీ మనం దేవలోకం వెళ్ళాలనుకున్నారయ్యా. వాళ్ళు అనుభవమే వాళ్ళు గగనాన ఉంది వచ్చి తిరుగుతారా. ఆ పుష్పాలు కోసి ఆ చెట్లు కట్టేరు
రే రే పడతారు పడతారు పడతారా పట్టేస్తారా?
పూల మందులాగా.
ఆడుకుంటారా ఆ వనములో. వాళ్ళు ఆనంద వనమంతా కలదిరిగినారు ఆ కన్యలు. ఎప్పుడు ఆ వనములో దిగేశారో ఆ ఇసుకదుంగుల మీద పరుగులెత్తడం, అక్కడ ఉండేటువంటి ఆనందవనము బృందావనమంతా కలతిరగడం, అక్కడ దిగి ఉండేటువంటి మంచి మంచి మల్లెలు ముళ్ళలు ఎర్రగన్నేరులు ఇలాంటి పరిమళమైనటువంటి పుష్పాలంతా ఏరి పోసి దాన్ని చెండుగా గావించి ఆ ఒక్క చెండ్లాట పూల చెండ్లాట ఆడుకోవడం, ఆడ ఉండే వనమంతా కలతిరిగే కాబట్టి ఆ మధ్యాహ్నం 1 గంట సమయంలో ఆ కాసే ఎండకు వాళ్ళకి ఒళ్ళు తెప్పి కలిగి చిరు చిరు చెమటలు కలిగి అక్కయ్య మనం అనుకున్నట్లే వన శృంగారం అంతా చూచాం, పూల బంతులాట ఆడుకున్నాం.
వద్దమ్మా, ఒక్క నిమిషం. 15 రూపాయలు రాదా? వచ్చే కాడికి ఏనా నాకు ఏమైందా?
కానీ అది వెలుగో పశ్చిమ దిక్కులో మహదా
నీ ఏమ్మా నీకు?
మా హాయ్, గమ్మునే ఉండండి, వేరొద్దండి.
ఆ మహదా కోనేటిలో తామర పుష్పాలు వేసి ఉందయ్యా. అంటే ఒక వర్ణంలో కాదు, తెలుపు ఎరుపు పసుపు నీలము ఇలాంటి వంటి 5 రంగులు కలిగిన తామర పుష్పాలు వేసి ఉంది.
తీసుకోండి కాండి వాళ్ళకి ఇద్దా?
ఆ తామర పుష్పాలు చూసి ఆ కోనేటిలో నీరు ఎంతవరకు ఉందంటే మొదటి మెట్టు వరకు ఉంది నీళ్లు.
ఎంతమ్మా? ఒక్కటే
కంటి నీరుతో సమానముగా నైజం అనేది లేకుండా తులాంబరముగా ఉన్నది దాంతో నీరు. ఎప్పుడు ఆ కోనేరును ఆ తామర పుష్పాలు చూశారు దేవకాంతలు. అక్కయ్యా మనము ఈ కోనేటిలో స్నానమాడి మళ్ళీ దేవాలయంలో కేశవుడు ఉన్నాడు చూసి వెళ్దాం అనుకోవడమే. చూడండి అయ్యా, వాళ్ళ బట్టలు తీసి కట్టున పెట్టి
చాలమ్మా.
వాళ్ళు మధ్యాహ్న కాలమున స్నానమాడేరు
ఒకటే
ఆ కన్యలు.
ఇస్తా.
కన్యలు ఇరవరు కలగమాడేరా ఆనాడు. కోనేటిలో ఎప్పుడు దిగుమగలిగారు.